Praise the Lord. ఈ సమయంలో మనం బైబిల్ గ్రంథంలో నుంచి బిలాము బోధ అంటే ఏంటి అని మనం తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం గమనిస్తే, బిలాము బోధను అనుసరించేవారు నీలో ఉన్నారు అని దేవుడు పెర్గాము సంఘానికి ఉత్తరం రాస్తాడు. దేవుడే ప్రత్యేకంగా వారికి తెలియజేస్తున్నాడు పెర్గాము సంఘానికి. అలాగే మనం గమనిస్తే ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వం నుంచి బయలుదేరి ఎర్ర సముద్రము దాటి మోయాబు దేశానికి వచ్చినప్పుడు మోయాబు దేశపు రాజు ఇశ్రాయేల్ని చూచి దేవుడు వారికి చేసిన మేలులు విని భయపడతాడండి. ఇశ్రాయేల్ని ఎదిరించడం నా వల్ల కాదు అని వారిని ఏ విధంగానైనా ఓడించాలి అనే ఒక కుట్ర చేత ఒక చెడ్డ ఆలోచన ఆలోచిస్తాడు. అదేంటంటే, ఏ విధమునైనా బిలాము చేత వీరిని యుద్ధంలో ఓడించాలి, బిలాము చేత శపించినప్పుడు వీరు ఖచ్చితంగా ఓడిపోతారు అని బాలాకు దూతలను బిలామును పిలవడానికి పంపిస్తాడు. దేవుడు బిలాముతో అంటాడు, నీవు వెళ్ళవద్దు, ఇశ్రాయేల్ ప్రజలు నా చేత ఆశీర్వదించబడిన జనాంగం అంటాడండి. చూడండి దేవుని పిల్లరా, ఇశ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఈ మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే మనం గమనిస్తే 2 పేతురు 2:15, యూదా 1:11లో మనం గమనిస్తే ఇంకా లోతైన మాటలు మనకు తెలుస్తాయి. కానీ బహుమానం కోసం ఆశపడి బిలాము వెళ్ళి ఇశ్రాయేలును శపిస్తాడు. కానీ అవి ఆశీర్వాదముగా దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం. అలాగే మరలా బిలాము ఇంకొక కొండపైకి వెళ్ళేసి అక్కడ 7 బలిపీఠములు కట్టి అక్కడ నుండి శపిస్తాడు. అయినను అవి ఆశీర్వాదపు వచనములుగా దేవుడు మారుస్తాడు. ఇక బిలాము ఒక దుష్ట ఆలోచనతో పన్నాగాన్ని పన్నుతాడండి. ఇక వారిని ఈ విధంగా శపిస్తే నేను బహుమానం పొందలేను అని బిలాము బాలాకు దగ్గరికి వెళ్ళి ఒక ఉపాయాన్ని చెప్తాడండి. అదేంటంటే, దేవుని ప్రజలకి నీవు కానీ నేను కానీ శపించలేము, కానీ దేవునికి ప్రజలకి నాశనం చేయాలి అంటే దేవుని వారికి వ్యతిరేకంగా త్రిప్పాలి అని ఒక ఆలోచన చెప్తూ బాలాకుతో అంటాడు బిలాము. అప్పుడు దేవుడు వారిని విడిచిపెడతాడు, దేవుడే వారిని నాశనం చేస్తాడు అని ఒక ఆలోచన చెప్తాడు. దేశంలో ఉన్న అందమైన స్త్రీలు ఇశ్రాయేలు పురుషుల దగ్గరికి పంపించి వారిని పాపంలో పడివేసి విగ్రహములకు ఆరాధించేటట్లుగా చేసి దేవుడికి వ్యతిరేకంగా వారిని మార్చాలి అనే ఒక దుష్ట ఆలోచనలో బిలాము బాలాకుతో చెప్తాడండి. అప్పుడు దేవుడే వారిని స్వయంగా నాశనం చేస్తాడు అని సలహా ఇస్తాడు. మోయాబు దేశంలో ఉన్న అందమైన స్త్రీలను ఇశ్రాయేలు దేశంలో ప్రజల దగ్గరికి పంపిస్తాడు. వారిని ఆకర్షించాలి, వారిని ఆకర్షించేటట్లుగా చేయాలి అని అనేక విధాలుగా వారిని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు పాపంలో పడిపోతూ ఉంటాడండి. దేవుని కాపుదల తొలగిపోతుంది. దేవుని ఉగ్రతకు ఇశ్రాయేల్ ప్రజల మీదికి వస్తుంది. వారి మధ్య తెగులు పుడుతుంది. 24,000 కంటే ఎక్కువ ప్రజలు చనిపోతారు. చూసారా దేవుని ప్రియులారా, ఒక చిన్న బోధ వారిని శపించబడిన వారిగా చేసింది. కనుక మనం కూడా చాలా సమయోచితమైన ఆలోచన కలిగి మన ఆత్మీయతలో మనం ముందుకు కొనసాగాలి. సాతాను దేవుని ప్రజల మీద కానీ, బాప్తిస్మము తీసుకున్న ప్రజల మీద కానీ అధికారం లేదు. కానీ వాడు సులువుగా చిక్కులు పెట్టే పాపముల వైపు మనల్ని పడవేస్తూ ఉంటాడు. స్త్రీ వ్యామోహం, డబ్బులు, ఘనత, ఇలాంటి సులువుగా చిక్కులు పెట్టే పాపాల వైపు మనల్ని పడవేస్తుంటాడు. కనుక ఆ విషయంలో మనము చాలా స్థిరమైన ఆలోచన కలిగి ఉండాలి. మన ఆత్మీయతను బలంగా కట్టుకోవాలి. బిలాము బోధ అంటే విగ్రహములకు బలి ఇచ్చినది, వాటిని తినినట్లు, వ్యభిచారం చేసేటట్లుగా ప్రేరేపణ చేసేది, ఇలాంటి వాటిని బిలాము బోధ అంటారు. ఈ రోజుల్లో మనం కొన్ని సంఘాలు గమనిస్తే ఇలాంటి పరిస్థితులే మనకు కనబడుతుంటాయి. కనుక మన ఆత్మీయతను చాలా జాగ్రత్తగా మనం కట్టుకోవాలి. ఇలాంటి బిలాము బోధన ఏంటో మనం గ్రహించాలి. మన ప్రభు యేసుక్రీస్తు త్వరలో రానే ఉన్నాడు కనుక మనం ఆ రాకడకు సిద్ధపడేటట్లుగా ఉన్నతమైన కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.